అమ్మ మీరు ఉండాలి ఇక్కడ ఈవినింగ్.
చెప్పండి.
మండలం గొల్లలకోడేరు ప్రాంతానికి చెందినటువంటి గ్రంథి కరుణాదేవని ఆవిడ ఆవిడకి మనవడు అవుతాడు. ఈ అబ్బాయికి తల్లిదండ్రులు లేరు. ఆవిడ సంరక్షణలోనే మరి అబ్బాయి నడవడం జరుగుతుంది. అయితే ఈ అబ్బాయికి గుండెకి సంబంధించినటువంటి హోల్ పడి ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అయితే ఈ విషయాన్ని గతంలో కూడా ఈ కుటుంబానికి సహాయ సహకారాలు అందించినటువంటి మన భీమవరం కరప రోడ్లో ఉన్నటువంటి ఫిట్ జోన్ జిమ్ అధినేత చందు గతంలో ఈ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా సరే తన మిత్రులు, అలాగే తన జిమ్లో శిక్షణ తీసుకున్నటువంటి యువకుల సహాయ సహకారాలతో వాళ్ళ కుటుంబానికి గతంలో ఆవిడకి ఈరింగ్ మిషన్ కానీ, అలాగే ఈ అబ్బాయికి గతంలో ఇర్ని ఆపరేషన్కి కూడా సహకరించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ అబ్బాయికి హార్ట్ ఆపరేషన్ చేయించాల్సి ఉంటే మరి విజయవాడలో ఉన్నటువంటి Andhra heart and brain operation ఈ హాస్పిటల్లో, ఆ ఇన్స్టిట్యూషన్లో మరి ఆపరేషన్ చేయించడానికి సన్నాహాలు చేయడం జరిగింది. మరి అబ్బాయికి ఇంకా పైన ఉన్నటువంటి ఖర్చులు కానీ, తర్వాత డైట్ తీసుకోవడానికి అవసరమైనటువంటి ఖర్చుల నిమిత్తం మొత్తం ఈ ఫిట్ జోన్ జిమ్ తరపున యువకులు కానీ, ఆ శిక్షకులు కానీ, మరి చందు కానీ వ్యక్తిగతంగా కానీ మరి ఇవాళ అతనికి యాభై వేల రూపాయలు నగదు ఇవాళ మన పాలకోడేరు ఎస్ఐ గారు అయినటువంటి రవివర్మ గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. మానవత్వం పరిమళించింది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. యువకులు ఇవాళ బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా మానవత్వంతో ఇలాగా ఎక్కడో భీమవరంలో గొల్లగూడలో ఉన్నటువంటి విషయం తెలుసుకుని మరి ఇవాళ ఆ కుటుంబాన్ని ఆదుకుని ఆ అబ్బాయికి మళ్ళీ పునర్జన్మ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మరి పాలకోడేరు ఎస్ఐ గారు అయినటువంటి రవివర్మ గారి చేతుల మీదుగా ఈ నగదు అది అందించడం, మరి అబ్బాయి ఆపరేషను చక్కగా జరిగి మళ్ళా చక్కగా అతను ఆరోగ్యంగా మళ్ళీ జీవించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మంచి సహాయ చందుకి ఆ విషయంలో అతనికి ట్రైనర్స్ ఎవరైతే శిక్షకులు ఉన్నారో వాళ్ళకి కానీ అతని మిత్రులకు కానీ చందు గారికి భీమవరం స్వచ్ఛంద సంస్థల తరఫున, భీమవరం పట్టణం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఫ్యాన్స్ అని చెప్పి హీరోలకి వాళ్ళకి ఎక్కువ ఫ్లెక్సీలు కట్టి డబ్బులు వృధా చేస్తున్నారు, ఐదు వేలు పదివేలు. మీరు ఆ హీరోస్ పేర్లన ఇలాంటి పనులు చేస్తే ఆ, అది ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. సో దయచేసి యూత్కి నేను చెప్పే మెసేజ్ ఏంటంటే, ఫ్లెక్సీలకి వాటికి వీటికి పెట్టి మళ్ళీ ఆ ఫ్లెక్సీ చిరిగిందని గొడవలు పడి దానికన్నా అది అది వేస్ట్.
అరపట
అది అదేదో మీకు నచ్చిన హీరోలది ఏమైనా ఉంటే కనుక వాళ్ళ పేరు మీద చెప్పి ఇలాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తే దానికి మేము కూడా కోఆపరేట్ చేస్తాం. Thank you.
బాగుంది.
నాకు గత ఐదు సంవత్సరాల నుంచి మన శంకర్ చరణ్ అలా మామగారు కూడా బాగా పరిచయం. ఆ, గతంలో కూడా వీళ్ళకి హెల్త్కి సంబంధించిన విషయం వస్తే మనం ఈ ఫిట్ జోన్ జిమ్ తరపున, అలాగే నా ఫిట్ జిమ్ ఫిట్ జోన్ జిమ్ జిమ్లో ఉన్న సభ్యులందరి ద్వారా చ- వాళ్ళకి సహ సహకారం అందించడం జరిగింది. మనం రీసెంట్గా ఈ బాబుకి హార్ట్కి సంబంధించిన ఇబ్బంది పడుతున్నారని చెప్పి మామగారి ద్వారా తెలిసింది. ఇప్పుడు ఆంధ్ర ఆప్టికల్స్ ద్వారా వాళ్ళకి సర్జరీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీనికి ఆ, వాళ్ళకి వైద్యం ఆ, ఖర్చుల నిమిత్తం మేము ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు ఖర్చు చేసాము. దీంతోపాటు మాకు సహకరించిన మా fit zone gym family family members, అలాగే మన imperial hospital x ray technician Balu గారు, ఆ, మన డెంటల్ హాస్పిటల్ పవిత్ర గారి సహకారంతో మేము వీళ్ళకి అమౌంట్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు విచ్చేసిన ఆ, పాలకొండ ఎస్ఐ రవివర్మ గారు ఏ విషయంలో అయినా సరే మాకు ముందుండి ప్రోత్సహించి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న ఆయనకి మేము ఎప్పుడూ కృతజ్ఞతలై ఉంటాము.
కొద్దిగా లాంగ్ ఫోటో తీస్తారా?